మిషన్ ఫిఫ్టీన్లో భాగంగా పదిహేను లోక్సభ స్థానాలు గెలుచుకోవడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రచారంలో దూసుకెళ్తోంది. సభలు, సన్నాహక సమావేశాలు, ర్యాలీలతో అభ్యర్థులు జనంలోకి వెళ్తున్నారు. ఆరు గ్యారెంటీల్ని వివరిస్తూ భారాస, భాజపాపై విమర్శలు చేస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు.
లోక్సభ ప్రచార బరిలో కాంగ్రెస్ నేతలు కార్యకర్తలతో సమావేశమవుతూ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేస్తున్నారు. సూర్యాపేట జిల్లా కోదాడలో నిర్వహించిన నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ ప్రచార సభలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీనియర్ నేత జానారెడ్డి పాల్గొన్నారు. కేంద్రంలో భాజపా మరోసారి అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్య మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని ఉత్తమ్ విమర్శించారు. వరంగల్ పార్లమెంటు స్థాయి విస్తృత స్థాయి సన్నాహక సమావేశంలో మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఐదు అమలు చేశామన్నారు.
ఈరోజు బీఆర్ఎస్ లో బీజేపీలో క్యాండిడేట్ల కొరత ఉన్నది కాబట్టే ఓడిపోయిన వాళ్ళనే మళ్ళీ ఎమ్మెల్యేలు ఓడిపోయిన వాళ్ళనే ఎంపీలుగా నిలబెట్టేటువంటి దౌర్గా దౌర్భాగ్యపు పరిస్థితి ఆ రెండు పార్టీలకు వచ్చినాయంటే ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కేసీఆర్ ఒక మీటింగ్ లో మనకి రేవంత్ రెడ్డి గారిని తిడతా ఉన్నాడు, లిల్లీ పుట్టట. ఆయన మాట్లాడే మాటలకు అర్థం లేదు, పర్థం లేదు. ఆయన దేని గురించి? అంబేద్కర్ గురించి మాట్లాడుతా ఉన్నాడు. అంబేద్కర్ గురించి మాట్లాడే నైతిక హక్కు కేసీఆర్ కు లేదు. అంటే వాళ్ళకి ఎట్లంటే ఫ్రస్ట్రేషన్, ఒక పక్క ఓడిపోయినా అధికారం పోయింది అనేటువంటి ఒక బాధతోటి తండ్రి కొడుకులు ఏం మాట్లాడుతున్నారో అర్థం కానటువంటి భాష మాట్లాడుతా ఉన్నారు. కాబట్టి ఆ భాష మొదలు పెట్టిందే వాళ్ళు. దానికి ఈరోజు మేమేమన్నా మాట్లాడితే కౌంటర్ మాట్లాడతాను, కానీ ఆ భాష పుట్టింది కాంగ్రెస్ పార్టీ నుంచి కాదు అనే విషయాన్ని దయచేసి బీఆర్ఎస్ నాయకులు గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తా ఉన్నాను.
మహబూబాబాద్ జిల్లా మరిపెడలో కాంగ్రెస్ పార్టీ సమావేశంలో పాల్గొన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సోనియా గాంధీ త్యాగం గొప్పతనం వల్లే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాకారమైందన్నారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లోని నియోజకవర్గ స్థాయి పార్టీ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న పొన్నం ప్రభాకర్ భాజపాపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. తెలంగాణ విభజన హామీల్లో ఒక్కటైనా అమలు చేయని భాజపాకు రాష్ట్రంలో ఓట్లు అడిగే హక్కు లేదని విమర్శించారు.
సంవత్సరాల తెలంగాణ రాష్ట్రం ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా ఈ దేశంలో ఏర్పడితే ఒక్క విభజన హామీ అమలు చేయలే, చదువుకోవడానికి ఒక ఉన్నతమైన విద్యా సంస్థలు తేలే, ఆరోగ్యాలు బాగుండాలని ఒక వైద్య సంస్థలు తేలే, ఉద్యోగాల కల్పనకు ఒక పరిశ్రమలు చేయనటువంటి భారతీయ జనతా పార్టీ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి ఏ ఒక్కటి కూడా ఇవ్వకపోతే ఏ ముఖం పెట్టుకుని ఊర్లలో ఊర్లో కడుగుతారో ఒక్కసారి మీరు అడగండి. అది ఏ ఊరు తీసుకున్నా మంచిది, ఆ ఊర్లో అడగండి. వినోదరావు గారు పార్లమెంట్ సభ్యులుగా ఈ గ్రామంలో, ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో, ఈ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ చేసిన పని ఏమైనా ఉందా అని ఒక మాట దయచేసి ఊళ్ళలో చర్చ చేయండి. ఉన్నాయా ఏమన్నా? ఎప్పుడైనా వచ్చిందా బండి సంజయ్ ఎంపీ? ఐదేళ్ల మండల కేంద్రాలలో తెలుసా? దయచేసి ఒక్కసారి గుండె మీద చేసుకోండి. పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రానికి ఏం చేయాలి?
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు జగ్గారెడ్డి లోక్సభ ఎన్నికల్లో మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధును భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లోని కార్యకర్తల సమావేశంలో సునీతా మహేందర్ రెడ్డి పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం అక్బర్పేటలోని మెదక్ ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు భారాసపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు.